మన ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు కారంపూడి వీరుల తిరునాళ్ళని ప్రభుత్వం తరఫున బ్రహ్మాండంగా జరుపుతా ఉన్నారు. అదేవిధంగా రేపు తిరునాళ్ళ మూడవ రోజున కుల మతాలకు అతీతంగా ఆనాడు బ్రహ్మానాయుడు ప్రవేశపెట్టిన చాపగూడు సిద్ధాంతం రేపు చాపగూడు కార్యక్రమం జరగబోతా ఉంది. ఈ చాపగూడు కార్యక్రమానికి మన గౌరవ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు, నరసరావుపేట పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, మన జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా గారు, మన జిల్లా ఎస్పీ కృష్ణారావు గారు, అదేవిధంగా జిల్లా స్థాయి అధికారులు, అదే ఆర్డీఓ మురళీ గారు, మురళీకృష్ణ గారు, అదేవిధంగా కారంపూడి ఎంఆర్ వెంకటేశ్వర నాయక్ గారు, ఎండిఓ గారు శ్రీనివాసరెడ్డి గారు, అన్ని శాఖల అధికారులు, నాయకులు అందరూ కుల మతాలకు అతీతంగా చాపగూడు కార్యక్రమానికి హాజరు కాబోతా ఉన్నారు. ప్రజలందరూ కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా సామకూడు కార్యక్రమంలో పాల్గొని సాగభక్తి భోజనాలు చేయవలసిందిగా మీ అందరినీ కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఎల్లుండి నాలుగవ రోజు కోడిపోరు కార్యక్రమానికి కూడా మన గౌరవ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రంలోని ఇతర జిల్లాల నుంచి మంత్రులు, ఎమ్మెల్యేలు హాజరు కాబోతా ఉన్నారు. అదేవిధంగా చివరి రోజు ఎడ్ల పందాల చివరి రోజు జిల్లా నాయకుల చేత ఎడ్ల పందాల ముగింపు సభను కూడా గౌరవ శాసనసభ్యులు బ్రహ్మానందరెడ్డి గారి నాయకత్వంలో మన రైతు సంఘం వారు నిర్వహించబోతా ఉన్నారు. ఈ సంవత్సరం బ్రహ్మారెడ్డి గారి వ్యక్తిగత కారణాల వల్ల ఎంతో ఘనంగా జరుపుతాం అనుకున్నా గతంలో ఆయన జరుపుతున్నారు. వచ్చే సంవత్సరం బ్రహ్మానందరెడ్డి గారి ముందస్తు ప్రణాళికతో ఎడ్ల పందాలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఉన్నతంగా కారంపూడిలో ఎడ్ల పందాలు నిర్వహించాలని, కారంపూడి తిరునాళ్లలో అత్యంత ఘనంగా నిర్వహించాలని చెప్పి బ్రహ్మానందరెడ్డి గారు ఒక ప్రణాళిక సిద్ధం చేస్తా ఉన్నారు. రాబోయే సంవత్సరంలో ఖచ్చితంగా మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి నాయకత్వంలో కారంపూడి తిరునాళ, పల్నాటి వీరుల తిరునాళ అత్యంత ఘనంగా, అదేవిధంగా ఎడ్ల పందాలు కూడా రాష్ట్ర స్థాయిలోనే కనీ విని ఎరుగని రీతిలో రాబోయే సంవత్సరంలో నిర్వహించబోతా ఉన్నామని చెప్పి తెలియజేస్తుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ మరో 5 నిమిషాల్లో ఎడ్ల జత వస్తా ఉంది. ఎడ్ల పందాలు ప్రారంభం కాబోతా ఉన్నాయి. ఈ రోజు ఎడ్ల పందాలు సీనియర్ విభాగంలో పోటీలు జరుగుతా ఉన్నాయి. జూనియర్స్ విభాగంలో పోటీలు జరుగుతా ఉన్నాయి. రేపు సీనియర్స్ విభాగంలో పోటీలు జరుగుతా ఉన్నాయి. కాబట్టి ఈ 3 రోజులు ఎడ్ల పందాల్లో మీరంతా వీక్షించి ఈ ఎడ్ల పందాలు విజయవంతం చేయవలసిందిగా మీ అందరినీ కోరుకుంటూ పేరు పేరున మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతటి చక్కని కార్యక్రమాన్ని ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి గత 15-20 రోజులుగా వారి వ్యక్తిగత పనులు మానుకొని ఇక్కడ గ్రౌండ్ సిద్ధం చేయడం కానీ, అదేవిధంగా అందరినీ ఎడ్ల జతను ఆహ్వానించడం కానీ, నాయకులను ఆహ్వానించడం కానీ, వాటి కోసం ఎంతో కష్టపడిన రైతు కమిటీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
వస్తుంది 2 నిమిషాలు. హరి లవర్ కిరణ్ గారు 20 నిమిషాలు అవుతుందండి.
సురేష్ స్వామి గారు మంచి సమాచారాన్ని ఇచ్చారు.
బాషా ఒంగోలు గిత్తల హాయ్ బ్రో.
కారంపూడి తిరునాళ్ళని రాష్ట్ర పండుగ ప్రకటించడం కారంపూడికి మరియు మనందరికీ చాలా గర్వకారణం. దీనికి కారణమైన మన మాచర్ల శాసనసభ్యులు బ్రహ్మానంద రెడ్డి గారికి మనందరం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు కారంపూడి మండల సీనియర్ నాయకులు, కంప సంఘం అధ్యక్షులు సభ్యుడు రాము గారు తన అమూల్యమైన సమాచారాన్ని మనకు అందిస్తారు. కారంపూడి గురించి, ఎండా పందాల గురించి మనకి తన అమూల్యమైన సలహాలని సూచనలు అందిస్తారు.
హలో.
కారంపూడి పెదకాపు శ్రీనివాసరావు గారు స్టేజ్ పైకి రావాలి. తన అమూల్యమైన సమాచారాన్ని ఇప్పుడు కష్టపడ్డ కష్టాన్ని అందరికీ వివరించాలి. పెదకాపు శ్రీనివాసరావు రావాలి. సొసైటీ అధ్యక్షులు నాగార బ్రాహ్మణ్ గారు మాట్లాడితే సభ్యురాము గారు మాట్లాడుతున్నారు. ఇద్దరు పోటీ. ఇప్పుడు ఎవరు ఎక్కువ టైం మాట్లాడతారు? కారంపూడి సర్పంచ్ గారు సరస్వతి బాలనాయక్ గారు స్టేజ్ పైకి రావాలి. కారంపూడి టీడీపీ పట్టణాధ్యక్షులు బొమ్మిడి శేషగిరిరావు గారు స్టేజ్ పైకి వచ్చి తన అమూల్యమైన సలహాలు సూచనలు అందించాలి. కారంపూడి సర్పంచ్ సరస్వతి బాలనాయక్ గారు తన అమూల్యమైన స్పీచ్ అందించాలి. కారంపూడి తిరునాళ్ళ గురించి, ఎద్దుల పందాల గురించి, కారంపూడి కొన్ని విషయాల గురించి వివరించాలి. కారంపూడి కాపు సంఘం సీనియర్ సభ్యులు, కారంపూడి ప్రెసిడెంట్ అసోసియేషన్ మాజీ ప్రెసిడెంట్ గారు, చెన్నకేశవ ట్రస్ట్ బోర్డు మాజీ ప్రెసిడెంట్ గారు మిరియాల వెంకటేశ్వర గారు తన అమూల్యమైన సమాచారాన్ని మనందరికీ అందిస్తారు.
కారంపూడి తిరునాళ్ళకు వచ్చిన రైతు సోదరులందరికీ మరియు అబ్బాయి ఎద్దులు ఎవరు ఎద్దులు తొందరగా తీసుకొని రండి. వచ్చిన ప్రేక్షకులు ఎదురు చూస్తున్నారు, లేకపోతే ఈ ఉండడం కూడా పోతారు. మీరు చూస్తే మీ ఇంట్లో తొందరగా వస్తే ఎద్దులు పందాలు.
ఇక్కడికి వచ్చిన రైతు సోదరుల నాయకులకి, పెద్దలకి, ఈ స్టేజీని అలంకరించిన ఎంఆర్ఓ గారికి మరియు మా తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ ధన్యవాదాలు. ఈ తిరునాళ్ళ 5 రోజులు జరగడం జరుగుతుంది. ఈ 5 రోజులకి మన ఎమ్మెల్యే గారు తప్పనిసరిగా వస్తారు. ఈ 5 రోజులు ఎద్దుల పందాలు, అన్ని గుళ్ళు, అంకాళం గుడి, కనకేశ్వర దేవస్థానం గుడి మరియు ఈర్ల గుడి తిరిగించి ఎమ్మెల్యే గారు ఎద్దుల పందాలు ప్రారంభిస్తారు. కనుక ప్రతి ఒక్కళ్ళు ఈ తిరునాళ్ళకు వచ్చి అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. రేపు సాపగూడు జరగడం, సాపగూడు సిద్ధాంతాన్ని రేపు నిర్వహించడం జరుగుతుంది. ఆ సాపగూడికి ప్రతి ఒక్కళ్ళు వచ్చి అన్నం తిని మీరు సంతోషంగా వెళ్ళాలని కోరుకుంటున్నాను.
సీనియర్ సభ్యులు మంచి సమాచారం ఇచ్చారు. కారంపూడి తిరునాళ్ళ ఎద్దుల పందాలు ఎమ్మెల్యే గారు బ్రహ్మానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇప్పుడు పెనుగల్ల బ్రహ్మయ్య గారు మాట్లాడతారు. పెనుగల్ల బ్రహ్మయ్య గారు స్టేజ్ పైకి రావాలి. కోతులయ్య గారు స్టేజ్ పైకి రావాలి. కారంపూడి రైతు సంఘ సభ్యులు చింతపల్లి రామూర్తి గారు తన అమూల్యమైన సమాచారాన్ని అందించాలి. చింతపల్లి రామూర్తి గారు, కారంపూడి రైతు సంఘ సభ్యులు పంచడి హనుమంతరావు గారు మాట్లాడాలి. జక్క నరసింహరావు గారు కారంపూడి జిల్లాని జనాలు వివరించాలి. జక్కా వీరయ్య గారు స్టేజ్ పైకి రావాలి. కారంపూడి మాజీ పట్టణ అధ్యక్షులు, బాలకృష్ణ ఫ్యాన్స్ రాష్ట్ర అధ్యక్షులు, కాబోయే రాష్ట్ర అధ్యక్షులు, కడికల శ్రీనివాసరావు గారు ప్రసంగిస్తారు.
వాళ్ళకి వేయొచ్చు, ఒకళ్ళు ఇబ్బందులు పడే వాళ్ళు ఉంటారు కానీ అది ఇది ఎక్కువ. మా వాడు మా మేనత్త కొడుకు, వాడికి 1,20,000 ఉద్యోగం.
మరి యొక్క 10 నిమిషాల్లో ఎడ్ల బల ప్రదర్శన కార్యక్రమం మొదలవుతుంది. ఎడ్లు బయలుదేరి వస్తున్నాయి వెంకటనారాయణ స్వామి గుడి దగ్గర నుంచి.
ఏంద్ర ఉద్యోగం మానుకోవడం అంటే దీని మీద ఎక్కువ వస్తాయి పాటలు.
సీనియర్ రెఫరీ గారు రాధాకృష్ణ గారు, శ్రీనివాస్ గారు గత 20 ఏళ్ళ నుంచి మేము అడగంగానే కారంపూడి రైతు సంఘం వారికి చేదోడు వాదోడుగా ఉంటూ తమ వంతు సహకారాన్ని అందించారు. వారికి కూడా సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాధాకృష్ణ గారు మరియు వారి శిష్య బృందం శ్రీనివాసరావు గారు, మిగతా వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మన సాయంత్రం కాలకట్టుకుని గుడ్డైనా ఉంది. ఒక ఆఫీసులో ఇబ్బంది లేదు. మేరీ బాబు గుడి చూసేటప్పుడు
మేనేజర్ బజార్ గారు స్టేజీపైకి వచ్చి తన అమూల్యమైన సమాచారాన్ని రైతు సోదరులు అందించాలి. ఆకుల శ్రీనివాసరావు గారు,
వాడు మన పిల్ల మారి కాడికి పోయి మెప్పి
కనపరాజపల్లి బాలయ్య గారు స్టేజీ పైకి రావాలి.
వాళ్ళు పీపీ మర్రట్టు అందుకని అటు పోవాలి అని
బాలయ్య గారు స్టేజీ పై, ఆకుల శ్రీనివాసరావు గారు కనపరాజపల్లి పైకి రావాలి. తమ అమూల్యమైన సహకార సలహాలు సూచనలు అందించాలి. ఇంకా ఎవరైనా కొన్ని పేర్లు మర్చిపోయి ఉంటే రావచ్చు. ఎవరైనా వచ్చి తిరునాళ్ళ గురించి తన అమూల్యమైన సలహాలు అందరికీ తెలియజేయవచ్చు. కారంపూడి రైతు సంఘం వారు సహకరించిన వారు మరి ఒక 10 నిమిషాల్లో వచ్చి ఎడ్ల బల ప్రదర్శన కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం. పేరులో పి నాగలక్ష్మి గారు, చింతపల్లి వాస్తవంలో ఉన్న రామయ్య గారు, మేము అడగగానే ఫస్ట్ ప్రైజు సీనియర్స్ కి మొదటి ప్రైజు బెల్లంకొండ సురేష్ గారి చెల్లెలు బెల్లంకొండ నాగలక్ష్మి గారిని రాయించిన ఉన్న రామయ్య గారు స్టేజ్ పైకి రావాలి. మంగళూరు సాంబశివరావు గారు, చింతపల్లి వాస్తవులు, మంగళూరు అజయ్ గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు, ఉన్నం కోటేశ్వరరావు గారు, ఉన్నం శ్రీనివాసరావు గారు, ఉన్నం శంకరయ్య గారు, ఉన్నం మల్లయ్య గారు డీలర్, ఉన్నం శంకరయ్య గారు మాజీ సర్పంచ్, ఉన్నం లక్ష్మీనారాయణ గారు, నేలపాటి శివయ్య గారు,
పానీలు అయిపోయింది. ఈ వచ్చిన డ్రైవర్ కూడా సీను మంచోడు.
కట్టారి శివయ్య గారు, ఉన్నం మల్లయ్య గారు సర్పంచ్ గారు, లేల రామారావు గారు, వీళ్ళంతా చింతపల్లి వాస్తవులు. దయచేసి మీరంతా వచ్చి స్టేజీ పైకి వచ్చి కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా తెలియజేస్తున్నాం. ఉన్నం రామయ్య గారు స్టేజీ మీదకి రావాలి. మీరు ఇప్పుడు మైకులో మాట్లాడాలి. మీరు చిన్నప్పటి నుంచి కారంపూడి తిరునాళ్ళకి కూర్చోండి రామయ్య గారు.
అయితే వాడు ఏమని అయితే సినిమాల్లో పోయి ఒక సంపాదించుకో ఆ గుడికి చాలా డబ్బులు ఇచ్చినట్టు చెప్తున్నా. ఈ జర ఆయన ఊరు ఆయనేగా అదేలే.
మరి యొక్క 10 నిమిషాల్లో కార్యక్రమం మొదలవుతుంది. రైతు సోదరులు తీగల మీద కాళ్ళు తీయాలి, ఆ జెండా కర్రలు పట్టుకోవద్దు, ఇరుగుతాయి, పట్టుకోవద్దండి.
ఈ జర ఆయన బెల్లం
కమిటీ వారికి సహకరించండి. ఎవరు కూడా గదిలో రావద్దు, వెనక్కే ఉండాలి. పోలీసు వారికి కమిటీ వారికి సహకరించండి.
బుల్లెట్
మరీదాస్ గారు, వీఆర్ఓ గారు పైకి రావాలి. కారంపూడి తిరునాల ఇంత ఘనంగా జరగడానికి వారి వంతు సహకారంగా కారంపూడి పోలీస్ డిపార్ట్మెంట్ వారు, ఎలక్ట్రానిక్ డిపార్ట్మెంట్ వారు, వైద్య శాఖ వారు మరియు మిగతా శాఖలన్నీ కూడా కారంపూడి ఎంఆర్ఓ గారు వెంకటేశ్వర నాయక్ గారు, ఎండి గారు, వీరి సలహాలు సూచనలు పాటిస్తూ కారంపూడి తిరునాళ ఇంత ఘనంగా జరగడానికి వీరి వంతుగా సహకారం అందించారు.
మధు గారు వస్తున్నాయండి జత.
ఈ డిపార్ట్మెంట్ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఎవరు అప్పటికాడు కాసేపు కూడా తిట్టండి అయ్యా ఆడిపోలే కానీ నువ్వు మళ్ళీ అమ్మటి మూలు పెట్టగా కూర్చో. ఏదో ఎప్పుడు ఒక పాఠశాల పాఠశాల అయిపోతుంది ఫోన్ చేసుకుని ఆగింది. ఆగు ఏందంట ఏంటి సమోసాలా ఐసులా అవి ఏంటి శనక్కాయలు శనక్కాయలు ఇది తిను, ఇది మళ్ళీ వద్దులే ఓ చాలా పొత్తుంది అర్ధ కార్తీక ఏదన్నా తేడా వచ్చేది.
<laughs>
ఏమో ఒక పాలు విదేశాలు పట్టానికి వచ్చింది. ఇంటి బాధ తగిలిచ్చింది స్వామి, ఇంటి బాధ తగిలిచ్చింది.
కారంపూడి తిరునాళ్ళకి 14 జిల్లాల నుంచి ఆచారవంతులు వచ్చి ఈ 5 రోజులు ఉండి వాళ్ళ మొక్కులు చెల్లించుకుంటారు. ఈ 5 రోజులు జరిగే తిరునాళ ఒక్క మన దేశంలో ఒక కారంపూడిలోనే జరుగుతుంది. పాతకాలంలో గురజాల మాచల రాజ్యాలుగా ఉన్నా అక్కడ తిరునాళ ఒక్క రోజుతో ముగించడం జరుగుతుంది. ఒక్క మన కారంపూడి తిరునాళే భారతదేశంలో ఆసియా ఖండంలో ఒక్క కారంపూడిలోనే 5 రోజులుగా అంగరంగ వైభవంగా జరుగుతుంది. తర్వాత రోమ్ నగరంలో ఈ 5 రోజుల తిరునాళ వీరుల తిరునాళ జరుపుకోవడం జరుగుతుంది. ఈ 5 రోజులు వీరుల తిరునాళ సందర్భంగా ప్రతి ఒక్కరూ తమ వంతుగా తిరునాళ్ళకు వచ్చిన వారిని ఎంటర్టైన్మెంట్ చేయడం కోసం వివిధ రకాల నాటకాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మ స్వామివారి నాటకం, శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మ స్వామివారి నాటకం 22వ తారీఖు బస్టాండ్ సెంటర్లో రైస్ మిల్ పక్క బజార్లో ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో వీరయ్య గారు, కొంగర వీరయ్య గారు, బండా నరసింహరావు గారు, కేసరపల్లి నరసింహరావు గారు వీరు తమ వంతుగా కృషి చేసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. 22వ తారీఖు శనివారం కోడిపో రోజు మీరు కూడా కార్యక్రమాన్ని తిలకించి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా అందరికీ తెలియజేస్తున్నాం.
డ్రామా ఉందంట 22వ తారీఖు.
అట్లానే 22వ తారీఖు కోడిపో రోజు రాక్ స్టార్ ఈవెంట్ వారితో సంగినేని బాలకృష్ణ గారు మరియు రామారావు గారు కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో మెగా ఈవెంట్ 50 మందితో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాంతో పాటుగా కూటమి ఆధ్వర్యంలో జనసేన పర్యవేక్షణలో కబడ్డీ పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. దాంతో పాటుగా కూటమి ఆధ్వర్యంలో ఎలక్ట్రానిక్ ప్రభ జనసేన ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తిరునాళ్ళకు వచ్చిన ప్రతి ఒక్కరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎంటర్టైన్మెంట్ కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని అందరూ తిలకించి కమిటీ వారికి సహకరించి ప్రశాంతంగా సంతోషంగా మీ ఇళ్ళకి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. మరి ఒక 5 నిమిషాల్లో ఎదురు బయలుదేరి 5 నిమిషాలు ఒంటిగా నుంచి మరి ఒక 5-10 నిమిషాల కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం.
ఓం శ్రీ విఘ్నేశాయ నమః. కారంపూడి పల్నాటి వీర్ల శ్రీ అంకాళమ్మ తల్లి చెన్నకేశవ స్వామి తిరునాళ్ల మహోత్సవ శుభ సందర్భంగా గౌరవనీయులు నర్సరావుపేట పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, గౌరవనీయులు మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి యొక్క ఆశీస్సులతో కారంపూడి రైతు సంఘం వారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజు జూనియర్ విభాగమునకు ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. జూనియర్ విభాగంలో మొట్టమొదటి జతగా శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో RK. Bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. లెజెండ్ రాజు మొదటి జత పోటీకి వస్తున్నాయి. యాభై మంది సోదరులు సోదరి మండలంతా కూడా వచ్చి ప్రదర్శన కార్యక్రమాన్ని తిలకించి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నారు రైతు సంఘం కారంపూడి. ఈ రోజు జూనియర్ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపు సీనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. సీనియర్స్ విభాగం అన్నా ఒకటో సైజ్ అన్నా పెద్ద బండ అన్నా జాక్ బండ అన్నా ఒకటే. గతంలో అయితే వేరువేరుగా ఉండేవి, ఇప్పుడు ఒకే సైజు ఒకే బండ పెద్ద బండ పోటీ రేపు నిర్వహించడం జరుగుతుంది. యాభై మంది సోదరులు సోదరి మండలంతా కూడా వచ్చి రేపు 10 గంటల నుండి జరిగే పోటీలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. రేపు 25 నిమిషాల సమయం కాబట్టి త్వరగానే ప్రారంభించడం జరుగుతుంది. మొట్టమొదటిగా RK. Bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. లెజెండ్ రాజు.
కారంపూడి టీడీపీ సభ్యులు పల్సెట్ రావు గారు స్టేజీ పైకి వచ్చి తన అమూల్యమైన సమాచారాన్ని సూచనలు ఇవ్వాల్సిందిగా తెలియజేస్తున్నాం. పల్సెట్ రావు గారు స్టేజీ పైకి రావాలి. కారంపూడి చెన్నకేశవ ట్రస్ట్ బోర్డు మాజీ చైర్మన్ గారు జక్కా వీరయ్య గారు బుల్లెట్ బండి దిగి స్టేజీ పైకి రావాలండి. జక్కా వీరయ్య గారు స్టేజీ పైకి రావాలి. గబడి పూర్ణయ్య గారు స్టేజీ పైకి వచ్చి తన అమూల్యమైన సమాచారాన్ని అందించాలి. బొమ్మిన శంకర్ గారు కారంపూడి రైతు సంఘ సభ్యులు స్టేజీ పైకి వచ్చి తిరునాళ్ళ గురించి తన అనుభవాలని బొమ్మిన శంకర్ గారు, సిద్ధయ్య మేస్త్రి సిద్ధయ్య గారు స్టేజ్ దగ్గర రావాలి.
వచ్చేస్తున్నాయి. మరి ఒక 5 నిమిషాల్లో జాతీయ స్థాయి ఎడ్ల ప్రదర్శన బల ప్రదర్శన కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. కారంపూడి తహసీల్దార్ గారు వెంకటేశ్వర నాయక్ గారు వచ్చారు. ఒక్క 10 నిమిషాల్లో మరి కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం.
Their rate co rate.
మొత్తం కాదు నీకు యాంటి వచ్చి 3 రూపాయలు పని చేసేవాడు కాదు.
X Sankranti Kosark Bulls Market. Okay friends, my next video mom. Okay, thank you for watching.
జీవితంలో మళ్ళీ నీ కాడికి వస్తాడు సినిమాలు. అసలు ఈ మధ్యలో చాలా నారు పోస్తే అద్దెకి పోయాలి, పోకపోయాలి. ఎంత బిల్లు వస్తారు అద్దెకే చెట్టుకు 100 200 నేలకి ఎకరానికి 300-400 చేరు డబ్బు పెట్టారు. పోకపోయింది 2 నెలల మధ్య పోయినట్టు నారు చేయడానికి నాకు
రెండు జతలు వచ్చాయండి RK bulls ఈరోజు జూనియర్స్ విభాగానికి.
నీళ్లు పెట్టేది నువ్వు, దమ్ము తెప్పించి నువ్వు, ఒడ్డు చల్లి నువ్వు, అన్నిటి డబ్బులు ఇయ్యాల.
భక్తుల గమనిక, వీర్లగుడి ప్రాంగణంలో కబడ్డీ కోర్టు దగ్గర
నేను నారు పడింది.
Okay bro, thanks.
Triple line car కాస్త పక్కకు పెట్టవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నామండి.
జత వస్తున్నాయి, లైవ్ ఆన్ చేస్తాను.
Triple line car.